నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య పాల్గొని మాట్లాడారు. తనపై మాజీ ఎమ్మెల్యే హరిప్రియ రుళ్లపాడు వద్ద చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఎవరిది చేతగాని తనమో ప్రజలే గుర్తించి సరైన నిర్ణయం తీసుకున్నారని అన్నారు. మాజీ సీఎం కేసీఆర్ శంకుస్థాపన చేసిన రోళ్లపాడు డిజైన్ మార్చింది వారేనని, ఆనాడు సీఎంగా కేసీఆర్ 2023 వరకు ఎమ్మెల్యేగా హరిప్రియ ఉన్నారని, ఆ డిజైన్ మార్పుపై ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. ఆ రోజు చేసిన ప్రకారమే ఖమ్మం జిల్లాకి నీరు అందిస్తున్నారని, నాడు అఖిలపక్ష మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య సిపిఎం ఎందుకు స్పందించలేదని, కనీసం కాలు కూడా బయట పెట్టారా అని ప్రశ్నించారు. ఈ సమావేశంలో municipal chairman Damalapati Venkateswarlu, town అధ్యక్షులు దొడ్డా డానియల్, కార్యదర్శి జాఫర్, మండల అధ్యక్షుడు Puli Saidulu, MPP Cheemala Nagaratnamma, vice MPP Mandala Ramu, INTUC vice president J Venkateswarlu, Sambamurthy, senior నాయకులు పులిగండ్ల రావు తదితరులు పాల్గొన్నారు.
చేతులకెళ్ళి జారిపోయింది కదా, నేను తెచ్చా, పొడగొట్టింది ఎవరు? క్లియర్గా అర్థమవుతుంది కదా. నేను తెచ్చి ముఖ్యమంత్రి శంకుస్థాపన చేయించిన హడావుడి meeting.
Electronic and print media సోదరులకు పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పట్టణ అధ్యక్షులు డైనల్ గారు, అదేవిధంగా మున్సిపల్ నిన్న సీతారామ ప్రాజెక్టు మీద అఖిలపక్షం పేరుతో రోళ్లపాడులో పర్యటన చేసి అక్కడ ఉన్నటువంటి చెరువుని గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు 2016లో శంకుస్థాపన చేయటం అనేది అందరికీ తెలిసిన విషయమే. దాని తర్వాత జరిగిన పరిణామాలన్నీ ప్రజలకు కూడా తెలుసు, వారితో పాటు పత్రికా మిత్రులు కూడా తెలిసిన విషయమే. 2016లో శంకుస్థాపన చేసి వారు చెప్పినట్టు డిపిఆర్ మార్చారు, లేకపోతే ఏదో పక్కా జిల్లాకి నీళ్లు తరలిస్తున్నారని చెప్పేది మరి ఇదంతా అబద్ధ మాటలుగా చెప్తూ, ముఖ్యంగా 2018లో జరిగినటువంటి పరిణామాలు
అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేగా నేను ఓడిపోయిన తర్వాత 2023 వరకు ముఖ్యమంత్రి ఎవరున్నారు, ఎమ్మెల్యే ఎవరున్నారు ప్రజలకు కూడా బాగా తెలుసు. అది మరి ఎవరు చేతగానితనం అనేది ప్రజలకు గుర్తించారు. గుర్తించి ఒక రిజల్ట్ ఇచ్చారు, ఒక నిర్ణయం తీసుకున్నారు ప్రజలు. ఎవరు అసమర్థులు, ఎవరు పరిపాలన చేస్తే ఈ ప్రాంతం గతంలో గుమ్మడి నరసయ్య గారు కూడా 5 సార్లు చేశారు, హరిప్రియ గారు కూడా ఒకమారు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఈ ప్రాంతం మీద దృష్టి పెట్టి పనిచేసింది ఒక 2014 నుంచి 18 జరిగినటువంటి అభివృద్ధి తప్ప దాని తర్వాత జరిగినటువంటి వారు చెప్పుకునేటివన్నీ శుద్ధ అబద్ధాలు, శూన్యం ఒకటి అంటే గురిగింద సానుకు. ఇప్పుడుండే ఎమ్మెల్యే చేతగాని వాడు పని చేయలేడు అని చెప్పేసి అని ప్రగాల్భాలు పలికి మొన్నటి వరకు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏం పని చేసింది అనేది ఒక పూర్తిగా సీతారాం ప్రాజెక్టు మీద గతంలో ముఖ్యమంత్రి గారు ఏదైతే డిపిఆర్ తయారు చేసిండ్రో అదే పద్ధతిలో కాలువలు తీయడం అనేది కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నది తప్ప కొత్తగా మార్చి మరి నీళ్ళు ఈ జిల్లాకి ఇవ్వాలి ఆ జిల్లాకి అనేది ఏం లేదు. అప్పుడే ఏమైనా మోసం చేశారు కేసీఆర్ గారు. రోళ్లపాడు ప్రాజెక్టు శంకుస్థాపన చేసి ప్రాజెక్టులు పెద్ద ప్రాజెక్టులు చేద్దాం, సుమారు 10 టీఎంసీ నీళ్ళు పట్టే విధంగా చుట్టూ కొండలు ఉన్నాయి, మరి ఏర్పాటు చేసుకుంటే ఎగువ ఉన్నటువంటి ప్రాంతం నుంచి మిగతా ప్రాంతాలన్నిటి కూడా అప్ టు మహబూబాబాద్ ఆ జిల్లా కూడా నీళ్ళు తరలించి రైతాంగాన్ని కాపాడే విధంగా పనిచేసుకోవాలని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారే ఈ ప్రాంత ప్రజల్ని, గిరిజన ప్రజల్ని, గిరిజన కుటుంబాల్ని, లక్షల కుటుంబాలు మోసం చేసి వారే ఖమ్మం జిల్లాకు తరలించినటువంటి పరిస్థితి ఆ రోజు. అదే కంటిన్యూ అవుతుంది తప్ప ఇప్పుడే మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కూడా మేము లేఖ ద్వారా ఇవ్వటం జరిగింది. తప్పకుండా ఈ ప్రాంతానికి నీళ్ళు వచ్చే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది తప్ప గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీద మరి అఖిలపక్షం ఏం చేసింది? మరి గుమ్మా నరసయ్య గారు కానీ సిపిఐ వారు కానీ ధర్నాలు చేశారా, రాత్రోకులు చేశారా, కనీసం కాలు బయట పెట్టారా? మరి ఈరోజు పనిచేసే ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం వస్తే దుష్ప్రచారం చేసే కార్యక్రమం నడుం కట్టుకొని మరి ఈరోజు ప్రయాణం చేస్తున్నటువంటి నాయకులు ఏమనాలని చెప్పి ఒక అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే చేయాలి ఈ పని. ఈ ప్లాన్ వారిది, కేసీఆర్ గారిది. వారే శంకుస్థాపన చెప్పి వారే క్యాన్సిల్ చేసుకున్నారు వాళ్ళు. మరి అప్పుడు అడగలేదేమి? అభివృద్ధి కోసం పోయినటువంటి ఎమ్మెల్యే కదా, అడగాలి కదా, మరి అడగలే.
మీ అభివృద్ధి కోసం పోయే అక్కడ శంకుస్థాపన చేయించాను నేను, దాన్ని క్యాన్సిల్ చేయించింది ఏమో నీళ్ళు రాకుండా. మరి ఆ రోజు గుమ్మనేశ్వర గారు ఎడిపోయారు, సిపిఐ వాళ్ళు ఎడిపోయారు, అడగాలి కదా ఆ రోజు. అప్పుడున్న డిపిఆర్ చీమలపాడు దాకా నీళ్ళు వచ్చి చీమలపాడు నుంచి రాబోడు నుంచి చర్లపడాలి, చర్ల ఆరు తయారు చేసిన డిపిఆర్. మరి ఈరోజు ఏమైపోయింది? మరి నోరు మెదపలేదు కదా ఏమైనా. నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండగా గౌరవ ముఖ్యమంత్రి గారుగా ఉన్నటువంటి కేసీఆర్ గారిని 4-5 దఫాలు కలవడానికి ప్రయత్నం చేశాను. కలవనీయలేప్పుడు ఎమ్మెల్యే సుప్రీం, ఎమ్మెల్యే కలవాలి, ఇంకెవరు కలిసేది లేదు అంటే. ఇలాంటి పరిస్థితులలో అభివృద్ధి ఎక్కడ జరుగుతుంది? మరి ఏం జరిగింది? మొన్న పెద్ద పెద్ద స్టేట్మెంట్లు వస్తూ ఉంటాయి కేటీఆర్ కూడా. ఖమ్మం జిల్లా ప్రజలు రైతులందరూ కూడా కేసీఆర్ గారు రుణపడి ఉండాలి. ఏం రుణపడి ఉంటారు? ఇక్కడ చేసుకుపోయి ఎవరికి అమ్మకరించింది, ఉన్న ఎమ్మెల్యేకు నోరు లేదా? మన ఏదో పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు నమ్మరు. దుష్ప్రచారాన్ని కూడా మరి ప్రాంత ఎమ్మెల్యేగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. తప్పకుండా ఇల్లందు నియోజకవర్గం ఉన్నటువంటి ప్రతి ఎకరాకు నీరందించే విధంగా మా ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ ప్రాంత ఎమ్మెల్యేగా నా బాధ్యత కూడా. నేను చాలాసార్లు కూడా నిరంతరం ప్రజలు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎప్పుడు ఓటేసి నిరంతరం కూలికి పోయే, నిరంతరం కూలీ చేసే బతికేటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతానికి ఏదో ఒకటి తేవాలి అనేది పోయినసారి కూడా ఆలోచించా. అప్పుడే సీతారాం వచ్చింది, కూలీలు పెరిగితే రైతాంగం పెరుగుతారని చెప్పి ఆలోచన ఉండే. అది కూడా మరి కేసీఆర్ గారు తొంగలో దొక్కి పక్కకు తీసుకుపోయిన పరిస్థితి ఆనాడు. ఏపీలో కూడా ప్రజాపాలన ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా బాగా వెనుకబడ ప్రాంతం, అన్ని ప్రాంతాల కంటే భద్రాచలం బాగానే ఉంది, ప్రాజెక్టు ఉన్నాయి, మణుగూరు బాగానే ఉంది, పక్కన గోదావరి ఉంది. ఏమి లేని ప్రాంతం అంటే ఒక ఎల్లందే. ఎల్లందు ప్రాంతాన్ని సస్యశ్యామలతో పాటు ఆర్థికంగా ఇక్కడ కూలీ పని చేసేటువంటి వారందరూ కూడా నిరంతరం ఒక 2000 మందికి ఏదో కల్పన ఉపాధి కల్పించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి నా మనసులో ఉంది. అది చేయాలని చెప్పి ఆలోచనతో ఉన్న తప్పకుండా ఏదో ఒకటి నిర్ణయం తీసుకొని చేయడానికి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని చేసే బాధ్యత కూడా మేమే తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇలాంటి చేతగానటువంటి ఎమ్మెల్యేగా గుర్తింపు తెచ్చుకున్నటువంటి ఎమ్మెల్యే గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే హరిప్రియ గారు తప్ప ఇక్కడ ఎవరు చేతబడులు కాదు. అంత పనులు చేసేవాళ్ళు. నేనున్నప్పుడు దాదాపు 500 డబుల్ బెడ్రూమ్ తెచ్చాను అన్ని ఏరియాలో. మరి ఒక్క డబుల్ బెడ్రూమ్ చేయలేదు కదా, ఒక్కటంటే ఒక్కటి. రోడ్లు పోసినని చెప్తావు, రోడ్లు కామన్గా వచ్చేటి ఎవరున్నా వస్తాయి రోడ్లు. అవి నువ్వు రేషన్ కార్డు తెప్పించావా, ఇల్లు కట్టించావా? మరి ప్రాజెక్టు కూడా గొప్పలు మాట్లాడుతావు కదా, ఏం పని చేసావు నువ్వు? ప్రతి ప్రాంతానికి నేను అన్ని మండలాల్లో 15-16 సబ్ స్టేషన్లు ఇచ్చాను రైతాంగం కోసం. నేను 2014 నుంచి 17 వరకు. మీరు ఒక సబ్స్టేషన్ చూపించండి మీరు తెచ్చింది రైతుల కోసం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.